క్రిస్టియానిటీ అంటే నాకు పూర్తిగా విరుద్ధం అండి తెచ్చుకు వెళ్తున్నారంటే వాళ్ళకి ఏదో రకంగా వాళ్ళు ఇన్సి పెట్టాలి రకాల దేవుడు దగ్గర జరగనవడన్న కాన్సెప్ట్ ఉండేది మన హిందూ కుటుంబంలో గుట్టాం కాబట్టి దేవుళ్ళని ఆరాధించాలి వారంలో ఏడు రోజుల్లో కూడా గుడికి వెళ్తూ ఉండేవ్వండి ఏడు త్రీ ఇయర్స్ భావ కూడా వేసుకున్నాను బుల్లెట్ కి అంటే ఈస్ట్ గోదావరి మాక్సిమం అందరూ కూడా తెలుసు అండి చుట్టుపక్కల ప్రాంతాల్లో బుల్లెట్ పరిచయం చేసింది ఒకటి నేనే మీటింగ్స్ ఏం పెడితే నాకు ఒక ఇరిటేషన్ వచ్చేస్తూ ఉండేదండి ఎక్కడ మీటింగ్ జరుగుతున్నాయంటే నా కాన్సెప్ట్ ఏంటంటే పది మంది కుర్రోలు తీసుకుని వెళ్ళి మీటింగ్ ఆఫ్ చేయించాలి అలమైన కారణం ఏంటంటే అండి నా చిన్నప్పటి నుంచి కూడా బాగా జలసా జీవితం అండి నా దగ్గర అమౌంట్ ఉన్నా లేకపోయినా సరే బుల్లెట్లు కొనడం కార్లు కొనడం ఇలా చేస్తూ ఉండేవాడిని ఉండిపోతే నా పరిస్థితి ఏమైందంటే పూర్తిగా అప్పుల్లోకి వెళ్ళిపోయాను రోజు నిర్ణయించుకున్నాను చనిపోదాం నిర్ణయించుకున్నాను పాపకి గ్యాస్ పెయిన్ కింద వచ్చేదాన్ని ఒక హార్ట్ అటాక్ వచ్చిన పేషెంట్ ని బతికించిన దేవుడు నా పాపకి గ్యాస్ పెయిన్ నుంచి స్వస్థత కలిగించలేదని చెప్పేసి ఎవరికి తెలియకుండా చిన్నగా ప్రార్థన చేసుకోవడం మొదలెట్ ఇంటి దగ్గర చిన్న ప్రార్థన పెట్టుకోవాలి అని ఆలోచన వచ్చిందండి ఆలోచన వచ్చి ఎప్పుడైతే స్వస్థత కలిగిందో అప్పుడు నేను ఏ అయితే నేను పోలీసులు తీసుకొచ్చి మీటింగ్ ఆరోగించాను నేను ఫోన్ చేశాను ఫోన్ చేసి ఐదే నవరాలు అన్నాను వంద ఏంటని కృష్ణగా మాట్లాడుతున్నారా మీరు అన్నారు ఎటగానికి కాదన్నాయి అప్పుడు జరిగిన విషయాలని చెప్పుకొచ్చాను చివరికి అన్ని పోగొట్టుకున్న తర్వాత చనిపోతే బాగుండు అనే స్థితికి వెళ్ళిపోయే ప్రమాదంలో ఒకవేళ నీవు ఈ రోజు ఉంటే ఒకసారి ఆలోచించు ప్రభు నేను దర్శిస్తున్నాడు ఈ సాక్ష్యం ద్వారా